ఇజ్రాయెల్ సైన్యం, హెజ్బొల్లా పరస్పర దాడులతో ఇజ్రాయెల్, లెబనాన్ అట్టుడుకుతున్నాయి. రెండు దేశాల సరిహద్దు ప్రాంతాల్లో యుద్ధ సైరన్ల మోత మోగిపోతోంది. ప్రజలు ప్రాణభయంతో సురక్షిత ప్రాంతాలకు తరలివెళుతున్నారు. ఇజ్రాయెల్ జరిపిన బాంబు దాడిలో బీరూట్లోని ఓ అపార్ట్మెంట్ ధ్వంసం కాగా ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. మరిన్ని దాడులు తప్పవని, ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోవాలని ఇజ్రాయెల్ సైన్యం హెచ్చరించింది.
ఇజ్రాయెల్ సైన్యం లెబనాన్లోకి ప్రవేశించిన తర్వాత ఇరు దేశాల మధ్య యుద్ధం మరింత తీవ్రమైంది. లెబనాన్ నుంచి తమ భూభాగంలోకి 240 రాకెట్లు ప్రయోగించినట్లు ఇజ్రాయెల్ సైన్యం వెల్లడించింది. ఉత్తర ఇజ్రాయెల్ పైకి రాకెట్ దాడులు కొనసాగుతున్నట్లు టెలిగ్రామ్లో వివరించింది. ఇదే సమయంలో తాము కూడా లెబనాన్పై వైమానిక దాడులు కొనసాగిస్తామని స్పష్టం చేసింది. లెబనాన్ ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోవాలని, వెళ్లిన వాళ్లు ప్రస్తుతానికి తిరిగి రావద్దని హెచ్చరించింది. మరోవైపు లెబనాన్ రాజధాని బీరూట్పై ఇజ్రాయెల్ మరోసారి బాంబుదాడికి దిగింది. సెంట్రల్ బీరూట్లో భారీ శబ్దం వినిపించినట్లు స్థానికులు తెలిపారు. లెబనాన్ పార్లమెంటు సమీపంలోని ఓ భవనంపై బాంబు పడినట్లు వెల్లడించారు. ఈ దాడిలో అపార్ట్మెంట్ భవనం తీవ్రంగా దెబ్బతిన్నట్లు దృశ్యాలు వెలువడ్డాయి. హెజ్బొల్లా బలంగా ఉన్న దక్షిణ బీరూట్లోని దహియా ప్రాంతంపైన ఇజ్రాయెల్ బాంబుదాడి చేసింది. ఈ ఘటనలో ఆరుగురు ప్రాణాలు కోల్పోయినట్లు తెలుస్తోంది. హెజ్బొల్లా స్థావరాలపై మరిన్ని దాడులు జరుగుతాయని, సమీపంలోని ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోవాలని ఇజ్రాయెల్ సైన్యం హెచ్చరికలు జారీ చేసింది. లెబనాన్లోకి మరిన్ని బలగాలను పంపేందుకు ఇజ్రాయెల్ సమాయత్తమవుతోంది. ఇప్పటికే రిజర్వ్ బలగాలను సరిహద్దులకు తరలించినట్లు తెలుస్తోంది. గతవారం బీరూట్లో జరిగిన దాడుల్లో హెజ్బొల్లా అధిపతి హసన్ నస్రల్లా మృతి చెందగా అందులో ఆయన కుమార్తె కూడా మృతి చెందినట్లు వార్తా కథనాలు వెలువడ్డాయి. తాజాగా నస్రల్లా అల్లుడు మృతి చెందినట్లు సమాచారం. సిరియా డమాస్కస్లోని మజ్జే జిల్లాలో నివాస భవనాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో ఇద్దరు లెబనాన్ వాసులు మృతి చెందారు. వారితో పాటు హసన్ నస్రల్లా అల్లుడు హసన్ జాఫర్ అల్ ఖాసిర్ సైతం మరణించినట్లు సిరియన్ మానవ హక్కుల అబ్జర్వేటరీ తెలిపింది. హెజ్బొల్లాకు చెందిన ఓ మీడియా సైతం దీన్ని ధృవీకరించింది. అటు ఇజ్రాయెల్ బలవంతంగా తమను ఘర్షణలోకి లాగిందని ఇరాన్ తెలిపింది. తాము యుద్ధం కోరుకోవడం లేదని, శాంతిని ఆశిస్తున్నామని తేల్చి చెప్పింది. ఇజ్రాయెల్తో ఘర్షణ నేపథ్యంలో దేశాల మద్దతు కూడగట్టేందుకు ఇరాన్ అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్ బుధవారం ఖతార్ వెళ్లారు. ఖతార్తో ద్వైపాక్షిక చర్చలతో పాటు ఇజ్రాయెల్ దాడులకు వ్యతిరేకంగా ఆసియా దేశాల మద్దతు కూడగట్టేందుకు యత్నించనున్నారు. వారం పాటు ప్రశాంతంగా ఉంటే గాజాలో శాంతి నెలకొల్పుతామని అమెరికా, ఐరోపా దేశాలు కోరాయన్న ఆయన అందుకు తాము కట్టుబడి ఉన్నామని తెలిపారు. కానీ ఇజ్రాయెల్ ఇంకా హత్యలు చేస్తూనే ఉందని, అది నేరాలను ఆపకపోతే తీవ్ర ప్రతిఘటన తప్పదని పెజెష్కియాన్ స్పష్టం చేశారు. ఇజ్రాయెల్ దాడి చేస్తే మరింత భయంకరంగా ప్రతిదాడి చేస్తామని హెచ్చరించారు.